సిగ్గులేని బతుకులు. జర్నలిజం అంటే ప్రజల అభిప్రాయాలను ప్రతిబింబింపచేయాలి తప్ప తన అభిప్రాయం చెప్పి ప్రజలను రెచ్చగొట్టకూడదు. ఏ ఒక్కరి తరఫునో వకాల్తా పుచ్చుకొని వారికి ఊడిగం చేయకూడదు. కానీ ఇవన్నీ చేశాడు దేవులపల్లి అమర్ అనే సీనియర్ జర్నలిస్ట్. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏపీయూడబ్ల్యూజే అధ్యక్షుడిగా, ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్ అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వర్తించిన దేవులపల్లి అమర్కు జర్నలిస్ట్గా నలభై ఏళ్ల అనుభవం ఉంది. అటువంటి వ్యక్తి తెలంగాణ ఉద్యమం జరుగుతున్న కాలంలో తెలంగాణ ప్రజల భావోద్వేగాలు రెచ్చగొట్టి ఆంధ్రప్రదేశ్పై విషం చిమ్మాడు. ఏపీ ప్రజలను, ఆంధ్ర పాలకులను అవమానించేలా మాట్లాడాడు. మరొకరైతే అటువంటి వ్యక్తిని ఆంధ్రప్రదేశ్లోకి అడుగుపెట్టనివ్వరు. కానీ జగన్ రెడ్డి అన్నీ వదిలేసి తెలంగాణలోని అమర్ను ఏపీకి తెచ్చుకుని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ జాతీయ అంతర్జాతీయ మీడియా సలహాదారుడుగా పదవిని కట్టపెట్టాడు. కారణం, రాష్ట్ర విభజన జరిగి ఏపీకి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక నిత్యం చంద్రబాబు గారి ప్రభుత్వంపై విషం చిమ్మాడు దేవులపల్లి అమర్. కేవలం ఆ కారణంతోనే అమర్ జగన్కు నచ్చేశాడు. ప్రభుత్వ ఖజానా నుండి నెలకు మూడున్నర లక్షల జీతాన్ని మూడేళ్లు ధారపోసింది కాకుండా ఈ మధ్యనే మళ్లీ ఆ పదవిని కొనసాగిస్తూ రెన్యువల్ కూడా చేశారు. అంతేకాదు, అమర్కు ఏపీ జెన్కో డిప్యూటీ సలహాదారునిగా మరో పదవి కూడా ఇచ్చాడు. ఈ పదవులు వెలగబెట్టడానికి ఆంధ్రప్రదేశ్లో ఒకటి, హైదరాబాద్లో ఒకటి, ఢిల్లీలో మరొకటి చప్పున మొత్తం మూడు క్యాంపు కార్యాలయాలను సకల సౌకర్యాలతో అందించారు. అంటే దేవులపల్లి అమర్కు రెండు పదవులు, మూడు కార్యాలయాలన్నమాట. ఇన్ని లక్షల ప్రజల కష్టార్జితాన్ని ధారపోస్తున్నప్పుడు అతని వల్ల రాష్ట్రానికి ఏమైనా లాభం ఉందా అంటే దమ్మిడీ కూడా లేదు. కేవలం జగన్ రెడ్డి వ్యతిరేక మీడియాను అణిచివేయడమే అమర్ పని. కొంతకాలం క్రితం ఆంధ్రప్రదేశ్లో జర్నలిస్టులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళనకు దిగారు. హుటాహుటిన విజయవాడకు వచ్చిన అమర్ జర్నలిస్టులకు ఎన్నో మాటలు చెప్పి శాంతింపజేసి ఆ తర్వాత పత్తా లేకుండా పోయాడు. జగన్ ప్రభుత్వం మీడియాపై ఆంక్షలు పెట్టినప్పుడు ఓ పాత్రికేయుడిగా అమర్ ఖండించలేదు. జర్నలిస్టులపై వైసీపీ రౌడీలు చేస్తున్న దాడులను ఏ ఒక్కరోజు కూడా అమర్ ఖండించలేదు. ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్ ఛానళ్లను ఏపీలో ప్రసారం చేయనీయకుండా ఏఎంఎస్ఓలను వైసీపీ నేతలు బెదిరిస్తుంటే అమర్ మాట్లాడడు. జగన్ ప్రభుత్వం ఇలా మీడియా గొంతు నొక్కేస్తుంటే ఆ పాపంలో పాలు పంచుకోలేక మరో సీనియర్ జర్నలిస్ట్ శ్రీరామచంద్రమూర్తి తన పదవిని త్యాగం చేశారు. కానీ అమర్ మాత్రం జగన్తో కలిసి మీడియాను అణిచేస్తున్నాడు. ఇక కేవలం బిఏ చదివి విద్యుత్ రంగం గురించి ఏమాత్రం అవగాహన లేని అమర్ను ఏపీ జెన్కో డిప్యూటీ సలహాదారుడిగా నియమించడం మరీ విడ్డూరం. అయినప్పటికీ అమర్ తెలంగాణకు చెందిన వ్యక్తి కాబట్టి ఏపీకి ఆ రాష్ట్రం నుండి రావాల్సిన ఐదు వేల కోట్ల రూపాయల విద్యుత్ బకాయిలను వసూలు చేసేందుకు జగన్ ఈ నిర్ణయం తీసుకుని ఉంటారని అందరూ భావించారు. కానీ ఇద్దరికీ ఇద్దరు ఆ ఊసే ఎత్తడం లేదు.
అమర్ ఆ పదవి చేపట్టాకే నెల్లూరు జిల్లాలో విజయవంతంగా నడుస్తున్న ఏపీ జెన్కో పవర్ ప్లాంట్ను ప్రైవేటీకరణ చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పూనుకుంది. జగన్కు జర్నలిజాన్ని తాకట్టు పెట్టి ఊడిగం చేస్తూ ఇప్పటి వరకు మీడియాను నాశనం చేసిన అమర్ ఇప్పుడు కొత్త బాధ్యతను ఎత్తుకున్నాడు. ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి తెలుగుదేశం పార్టీకి, జనసేన పార్టీకి వ్యతిరేకంగా వీడియోలు పెడుతూ జగన్ తరపున విషం కక్కుతున్నాడు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో వైస్రాయ్ ఘటనపై అవాస్తవాలు ప్రచారం చేస్తూ వీడియోలు పెట్టిన అమర్ ఆ ఘటన జరిగినప్పుడు ఆంధ్రప్రభలో చీఫ్ రిపోర్టర్గా పనిచేస్తున్నాడు. మరి ఇప్పుడు చెప్పే ఈ కథలన్నీ ఆనాడు ఆంధ్రప్రభలో ఎందుకు రాయలేదు? ఇప్పుడు జగన్ రెడ్డి దయాభిక్ష కోసం ఈ అడ్డమైన వీడియోలు చేస్తున్నావా అమర్? ఈ దేవులపల్లి అమర్కు దేవులపల్లి రాహుల్ అనే పుత్రరత్నం ఉన్నాడు. తండ్రితో పాటే తెలుగుదేశం పార్టీపై విషం కక్కడమే అతని పని. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు గత ప్రభుత్వ హయాంలో మంత్రిగా పనిచేసిన విషయం అందరికీ తెలిసిందే. ఆ సమయంలో విశాఖపట్నం వచ్చిన లోకేష్ గారు ఎయిర్పోర్ట్లో పదిహేను లక్షల రూపాయల బిల్లు చేసే స్నాక్స్ తిన్నారంటూ ఆ మధ్య రాసింది ఈ రాహులే. ఈ విషయం మీద కోర్టుకు వెళ్తానని లోకేష్ గారు అనడంతో మరుసటి రోజున the weekly వాళ్ళు క్షమాపణ చెప్పుకున్నారు. ఇలా ఉంది ఈ తండ్రి కొడుకుల జర్నలిజం. పచ్చ మీడియా అని మాట్లాడే దేవులపల్లి తానే ఎల్లో జర్నలిజంకు పాల్పడటం, వీళ్ళు ఇలా సిగ్గులేని బతుకులు బతకడం దేవుడి స్క్రిప్ట్ మహిమే కదా.